ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని APCRDA బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ APCRDA బిల్డింగ్ ని వచ్చే నెల రెండో తారీఖున అయితే ఓపెన్ చేయబోతున్నారు. దాంట్లో భాగంగా ప్రెసెంట్ ఏంటంటే పనులన్నీ కంప్లీట్ అయితే అవుతున్నాయి. ఇక్కడ అవుట్ సైడ్ ల్యాండ్స్కేపింగ్ కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే గ్రీనరీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అంటే వివిధ చోట్ల చెట్లను అయితే నాటుతున్నారు. ఆ చెట్లు నాటే పనులు కూడా చాలా వరకు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంకో వన్ డేలో ఈ మొత్తం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు కూడా తీసుకొచ్చి అయితే పెట్టారు. అలాగే ఈ బిల్డింగ్ కి ఫ్రంట్ సైడ్ ఏంటంటే డ్రైనేజ్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. అది ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఆ డ్రైనేజ్ కి సంబంధించిన పనులు కంప్లీట్ అవడంతో ప్రెసెంట్ రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి అక్కడ. ఇంకా ఈ ఈ బిల్డింగ్ కి సంబంధించిన ఎలివేషన్ ఏదైతే ఉందో ఆ ఎలివేషన్ పైన ఈ లైటింగ్ కి సంబంధించిన డిజైన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అది కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రెసెంట్ ఈ వీడియోలో అమరా APCRDA బిల్డింగ్ కి సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. APCRDA బిల్డింగ్ ఆపోజిట్ లో జరుగుతున్న వర్క్స్ వచ్చేసి ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన జోన్ సెవెన్ అయితే రాబోతుంది. ఈ జోన్ సెవెన్ కి సంబంధించిన రోడ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ డ్రైనేజ్ వర్క్స్ అంతా కంప్లీట్ చేసుకొని రోడ్డు వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ రోడ్డు పనులు కంప్లీట్ చేయడం కోసం ఈ కంకర్ చిప్స్ అంతా ఒక లెవెల్లో చేసి అయితే పెట్టుకుంటున్నారు. అదంతా మీరు చూడొచ్చు. నేను సేకరించిన డేటా ప్రకారం ఇక్కడ ఇరవై ఐదు మీటర్ల రైట్ ఆఫ్ వేతో రోడ్డు అయితే రాబోతుంది. అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి APCRDA బిల్డింగ్ మొత్తం వ్యూ చూడండి ఎలా ఉందో. బిల్డింగ్ ఏంటంటే ఇంటర్నల్ గా పనులు అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. మొత్తం క్యాబిన్స్ కి సంబంధించిన పనులు అన్ని కంప్లీట్ చేస్తారు. ఇంకా అవుట్ సైడ్ వచ్చేసి ల్యాండ్స్కేపింగ్ ఏరియాకి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే గ్రీనరీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి ఎంతమంది వర్కర్స్ ఈ బిల్డింగ్ దగ్గర పనిచేస్తున్నారు. డే అండ్ నైట్ చాలా మంది వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు బిల్డింగ్ నిర్మాణంలో భాగంగా. ప్రెసెంట్ కంప్లీట్ అవడానికి వచ్చినాయి కాబట్టి చాలా మంది వర్కర్స్ అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఇది అంతా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే రాబోతుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ పైన ఎలివేషన్ కానీ డిజైన్ అంతా మీరు చూడండి ఎలా ఉందో. లైటింగ్ వేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. ఒక కార్పొరేట్ బిల్డింగ్ కి దీటుగా అయితే ఈ APCRDA బిల్డింగ్ అయితే నిర్మించారు.
పైన ఏసీ వర్క్స్ కానీ అలాగే ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ అన్నీ కంప్లీట్ చేసుకొని పైన డిజైన్ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తారు. అలాగే ఇక్కడ ఇంటర్నల్గా పనులు కూడా మీరు చూడండి, క్యాబిన్స్ నిర్మాణం అయితే చేశారు. అంటే ఏపీసీఆర్డీఏకి సంబంధించిన ఉద్యోగులు కూర్చొని ఇక్కడ పనులు చేసుకునే విధంగా ఇక్కడ క్యాబిన్స్ అయితే ఏర్పాటు చేశారు. ప్రజెంట్ APCRDA యొక్క కార్యాలయం వచ్చేసి విజయవాడలోని లెనిన్ సెంటర్లో ఉంది. అలాగే ఏడీసీఎల్ యొక్క కార్యాలయం వచ్చేసి లయోలా కాలేజ్ దగ్గరలో అయితే ఉంది. ఇది అంతా కంప్లీట్ అయిన తర్వాత APCRDA కానీ ఏడీసీఎల్ కానీ అన్నీ ఇక్కడికైతే వచ్చేస్తాయి. ఆ శాఖలన్నీ ఇక్కడికైతే తరలిస్తారు. రెండో తారీఖున అఫీషియల్గా బిల్డింగ్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన ప్రజెంట్ ఫినిషింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ లోపల క్యాబిన్స్ కానీ ఫర్నిచర్ కానీ ఎలా ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఒక్కరికి క్యాబిన్స్ వైజ్గా కేటాయించారు. అలాగే ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు కూర్చొని పని చేసుకునే విధంగా ఫర్నిచర్ అంతా సిద్ధం చేశారు. ఆ ఫర్నిచర్ కూడా మీరు చూడండి. ఈ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి పూర్తిగా అడ్వాన్స్ టెక్నాలజీతో అయితే నిర్మించారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేపీసీ అనే కంపెనీ వాళ్ళు దక్కించుకొని ప్రజెంట్ ఈ బిల్డింగ్ మొత్తాన్ని అయితే పూర్తి చేయబోతున్నారు. ఇక్కడ ఫర్నిచర్ కానీ క్యాబిన్స్ కానీ ఎలా ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. సపరేట్ సపరేట్గా క్యాబిన్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఓపెన్ ఏరియాలో ఇక ఫర్నిచర్ అంతా ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడే సిస్టమ్స్ అవన్నీ పెట్టుకొని పనులు అయితే చేస్తా వాళ్ళకి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తారు. ఇక్కడ సపరేట్ సపరేట్ క్యాబిన్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇంటర్నల్గా ఫర్నిచర్ కూడా మీరు చూడొచ్చు. పైన డిజైన్ వర్క్స్ కానీ అంతా కంప్లీట్ చేశారు. ఇంకా ఇంటర్నల్ లైటింగ్ వర్క్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ నుండి బిల్డింగ్ వ్యూ మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో. ప్రెసెంట్ అవుట్ సైడ్ నా ల్యాండ్స్కేపింగ్ పనులు అలాగే గ్రీనరీకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ బిల్డింగ్ ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. నగర వ్యాప్తంగా పనులు జరిగే ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. వీటి నుంచి వచ్చే ఫీడ్ ను ఈ కేంద్రానికి అనుసంధానిస్తారు. వీటితో పాటు డ్రోన్ల ద్వారా చిత్రీకరించే దృశ్యాల ద్వారా ఇక్కడి నుంచి పర్యవేక్షించే అవకాశం కూడా ఉంది. నిర్మాణ పనులు పూర్తయ్యాక నగరంలో పారిశుద్ధ్యం, వరదలు, ట్రాఫిక్, భద్రత, వాతావరణం తదితర అవసరాల కోసం వినియోగిస్తారు. దీనికి అనుసంధ అనుబంధంగా కాల్ సెంటర్ కూడా ఏర్పాటు అవుతుంది. కమాండ్ కంట్రోల్ కేంద్రం పూర్తిగా సౌండ్ ప్రూఫ్తో అయితే నిర్మిస్తున్నారు. రాజధాని నగరంలో కీలకమైన ప్రాంతాలు, భవనాలు ఇంకా సంబంధించి సూక్ష్మ నమూనాలు ఎక్స్పీరియన్స్ సెంటర్లో అయితే ప్రదర్శనకైతే ఉంచుతారు. Amaravati బృహత్ ప్రణాళికను ఈ కేంద్రంలోని నమూనాల ద్వారా చూడొచ్చు. అంటే సచివాలయం కానీ, హైకోర్టు కానీ, అసెంబ్లీ, రాజ్భవన్, సీఎం గారి నివాసం, ఉద్యానాలు, రహదారులు నెట్వర్క్, ఇంకా ఏ ఏపీ ఎన్ఆర్టీ భవనం, క్వాంటమ్ వ్యాలీ వీటికి సంబంధించిన డిజైన్లన్నీ వీటిలో అయితే వీక్షించే అవకాశం ఉంది. కార్యాలయం ముందైతే ముందు భాగంలో ఎత్తైన జాతీయ జెండా పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు. ఇది బ్యాక్ సైడ్ మీరు చూడండి ఎలా ఉందో.
బ్యాక్ బ్యాక్ సైడ్ ఒక స్టోరేజ్ ట్యాంకును అలాగే యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం పనులు అయితే చేశారు. ఈ బిల్డింగ్ మొత్తం జీ ప్లస్ సెవెన్ ఇంకా టెర్రస్ ఫ్లోర్తో అయితే నిర్మిస్తున్నారు. టెర్రస్ పైన కూడా వివిధ కార్యక్రమాలు, సభలు నిర్వహించేందుకు వీలుగా అయితే తీర్చిదిద్దారు. కార్యాలయం ముఖభాగం Amaravati లోని ఆంగ్లాక్షరం ఏ వచ్చేలాగైతే మొత్తం చూసుకున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ఈ బిల్డింగ్ లోపల కూడా ధ్వనిని నియంత్రించే అంతర్గతంగా బాఫిల్ సీలింగ్ తో అయితే నిర్మించారు. ఈ బిల్డింగ్ కి ఫ్రంట్ సైడ్ వైపు ల్యాండ్స్కేపింగ్ పార్కింగ్ ఏరియా ఎలా ఉందో మీరు చూడొచ్చు. ప్రెసెంట్ అక్కడ పనులన్నీ చేస్తున్నారు. గ్రీనరీకి సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తం మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల విస్తీర్ణంలో APCRDA కార్యాలయం అయితే నిర్మిస్తున్నారు. అంటే బిల్డింగ్ నిర్మాణం ఒక ఎకరంలో జరుగుతుంటే రెండు పాయింట్ ఐదు రెండు ఎకరాలకు సంబంధించిన ల్యాండ్లో ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ అయితే కేటాయించారు. అలాగే ఈ బిల్డింగ్కి ఎదురుగానే ఒక నాలుగు కార్యాలయాలు అయితే సిద్ధమవుతున్నాయి. ఇక్కడ మీకు ఒక రోడ్డు నిర్మాణం పనులు జరుగుతున్నాయి, అది కూడా మీరు చూడొచ్చు. ఇది ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. స్టార్టింగ్ లో చూసారు కదా, అదే అది. ఇక్కడ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన ఫ్లాట్లు అయితే వస్తాయి. అలాగే ఇక్కడ కరెంట్కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. అంటే ట్రాన్స్ఫార్మర్లు అవన్నీ బిగిస్తున్నారు, అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ బిల్డింగ్కి సంబంధించి మొత్తం టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి రెండు లక్షల నలభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ప్రతి ఒక్క అంతస్తు ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ కరెంట్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇటువైపు వచ్చేసి రోడ్డుకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి బిల్డింగ్కి ఆపోజిట్లోనే. అటుపక్క సీడ్ యాక్సెస్ రోడ్ కూడా మీరు చూడొచ్చు. అంటే డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్ నుండి ఇటువైపు రావడానికి అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. ఫ్రంట్ సైడ్ ఒక ఎంట్రన్స్ గేట్ లాంటిది అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యాలయానికి ముందు భాగంలో ఒక జాతీయ జెండా పోల్ కూడా ఏర్పాటు చేశారు.
ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ లోనే ఒక ఫోర్ స్టార్ హోటల్ కూడా రాబోతుంది. ప్రెసెంట్ వాటికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మంజీరా ఫోర్ స్టార్ హోటల్. అలాగే ఇటువైపు మొత్తం నాలుగు కార్యాలయాలకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ మూడు మూడు కార్యాలయాలు అయితే దాదాపు పూర్తవడానికి వచ్చినాయి. నాలుగో కార్యాలయానికి సంబంధించిన కాంక్రీట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ Amaravati రాజధాని పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇంకా కొంతమందిని డిప్యూటేషన్ పద్ధతిలో అయితే తీసుకోబోతున్నారు. వాళ్ళందరూ ఉండి పనిచేసే విధంగా ఇక్కడైతే కార్యాలయాలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ నుండి దూరంగా మీరు చూడండి, కార్యాలయాలు కానీ, A P C R D A building, M L A M L C towers, అలాగే అటు లెఫ్ట్ సైడ్ వైపు all India service officers towers కూడా మీకు కనిపిస్తున్నాయి. దీనికి రైట్ సైడ్ వైపు గ్రీన్ బఫర్ జోన్ కూడా ఉంటుంది. అంటే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే గ్రీన్ బఫర్ జోన్ ఉంటుంది. అక్కడ చెట్లు కూడా చూడొచ్చు మీరు. ప్రెసెంట్ జేసీబీలతో పెద్ద పెద్ద చెట్లన్నీ ఒక చోటకైతే చేరుస్తున్నారు. అంటే ఒక నీట్గా ఒక వైపు అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. అక్టోబర్ రెండో తారీఖు అంటే విజయదశమి నాడు ఈ బిల్డింగ్ అయితే ఓపెన్ చేస్తానని అయితే అంటున్నారు. ఇక్కడ నుండి అవుట్ సైడ్ వైపు ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్కి సంబంధించిన పనులు అవన్నీ మీరు ఎలా జరుగుతున్నాయో కూడా చూడొచ్చు. అలాగే గ్రీనరీకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా చూడొచ్చు. ఇది ఎంట్రన్స్ అన్నమాట, మెయిన్ గేట్ ఇది. ఈ మెయిన్ గేట్ ఎంట్రన్స్లో పెద్ద పెద్ద చెట్లను అయితే పెడుతున్నారు. ఫ్రంట్ సైడ్ వైపు సెక్యూరిటీ రూమ్స్ అయితే ఉంటాయి. అలాగే ఎంట్రన్స్లో మధ్యలో ఒక ల్యాండ్స్కేపింగ్ ఏరియాని డెవలప్ చేసి గ్రీనరీ మొత్తాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, అలాగే కొన్ని చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి.
కొత్త ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వ కార్యాలయం ఇదే అవబోతుంది, కంప్లీట్ అవుతుంది. ఈ బిల్డింగ్ నిర్మాణం మొత్తం ప్రీకాస్ట్ పద్ధతిలో అయితే నిర్మించారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఓపెన్ అయిన తర్వాత కూడా నేను ఒకసారి వీడియో చేసి అయితే చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.